సంగీతనాదము చేయును. ఇది ప్రభు కృపను బట్టి దేవుడు నాకు 2024 సంవత్సరం జనవరి 1వ తేదీన కొత్త సంవత్సరంలో, అంటే 2024 ఫస్ట్ తారీఖు కొత్త సంవత్సరంలో జనవరి 1 వాగ్దానం దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానం తీసుకున్నప్పుడు నాకు అర్థం కాదు, తెలియదు, అంటే జరిగే సంగతులు అప్పటికి ఏం తెలియదు కదండి. తర్వాతకి ఆ వాగ్దానం నెరవేర్చటము, దేవుడు ఏ కార్యాలు జరిగించినాడో తర్వాత అర్థమవుతూ వచ్చింది. ఇక్కడ ఏముందంటే, మీరు సంతోషంగా బయలు వెలుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. రెండవ భాగంలో ఏంటంటే, మీదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. రెండు విషయాలు ఉన్నాయి. ఒకటేమో సంతోషంగా బయలు వెళ్తారు, సమాధానం పొంది తోడుకున్నారు. రెండోదేమో పర్వతాలు మెట్టలున్నాయి, ఈ సంగీత నాదాలు చేస్తాను. వాస్తవానికి వాగ్దానం జనవరి 1 తీసుకుంటే మాకు అది తర్వాత మధ్యలో నెరవేరుతూ వచ్చింది. అది ఎలా నెరవేరిందంటే, 2024 సంవత్సరంలో మరి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పారు, అక్కడ మందిరము పని స్టార్ట్ చేసాం. వెళ్ళిన 4 నెలల తర్వాత మందిరము పని ఆరంభించామండి. అయితే అప్పుడు 2 సంవత్సరాల వరకు అని చెప్పారు. అట్లాగా సరే అని కూడా మేము కూడా దానికి ఓకే అయినాం. ఎందుకంటే సరే ఎట్లయినా మనం ప్రభుత్వం అని చెప్పేసి సరే అనుకున్నామండి. అయితే 2.5 సంవత్సరాలు గడిచింది, ఒక అర సంవత్సరం ఎగస్ట్రా అయింది. ఎందుకంటే మందిర ప్రతిష్ఠ కొరకు ఏప్రిల్ 10వ తారీఖు జరిగింది మందిర ప్రతిష్ఠ 2024లో ఏప్రిల్ 10వ తారీఖు. ఆ రోజు అన్నాలు కూడా చేస్తున్నారు, అన్నారు కృష్ణపురం సాయంకాలం వచ్చినట్టు వచ్చారు. 10వ తారీఖు, ఏప్రిల్ 10వ తారీఖున ప్రతిష్ఠ 2.5 సంవత్సరాలు అయింది. వాళ్ళు చెప్పింది 2 సంవత్సరాలే, కానీ 2.5 సంవత్సరాలు మందిరం పని కోసం. అయితే తర్వాత మరి ఎట్లాగా చెప్పినట్టుగానే పత్మాసులో 3 సంవత్సరాలు, బ్రాంచ్ 2 సంవత్సరాలు అన్నారు. అలాగనే అది మాకంటే ముందున్న శృంగారపురంలో రవికుమార్ అనే సేవకులు అక్కడ నుంచి వేరే తెనాలి తిరుపతి వైపు వెళ్ళిపోయారు. ఇంకా ఆల్రెడీ ఇంకా మాది కూడా అయిపోయింది కాబట్టి ట్రాన్స్ఫర్ కొరకు మేము చెప్పాము. అప్పట్లో శాంసన్ గారు అని కడప పెద్ద ఆయన, ఆయన హైదరాబాద్ ఆయన చూస్తున్నారు, హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఆయన చూస్తూ ఉంటాడు. కడప శాంసన్ గారు హైదరాబాద్లో ఉండి పత్మాస్ చూస్తూ ఉంటాడు. అందువల్ల పత్మాస్లో దేవుని సేవకులు ప్లస్ బాధ్యతల సహోదరులు చెప్పారు, ఇట్లా మాథ్యూ బ్రదర్ ఉన్నాడు మరి శిలోహలో, కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా అంటే అక్కడ అప్పుడు వాళ్ళే అని చెప్పారంటే, పెద్ద ఆయన శాంసన్ గారు ఏం చెప్పారంటే, మీరు ఏమైనా బ్రాంచ్లు ఉంటే చూడండి అని చెప్పారు. అయితే బ్రాంచ్లో వాళ్ళకి అట్లాగా వాళ్ళు ఎవరికి అంత ఆశించలేదు, ప్లస్ వాళ్ళంత భారం తీసుకోలేదు పత్మాసులో వాళ్ళు కూడా. సరే ఇంకైతే ఫైనల్గా ఏంటంటే వారు తర్వాత చివరికి ఏం చెప్పారంటే, శాంసన్ గారు చెప్పారు మాట ఏంటంటే, పత్మాసులో ఉన్న ఎల్డర్స్ గారు ఇంకా మీరే చూసుకుంటారు అన్నారు. అంటే మమ్మల్ని ఇంకా చెప్పాలంటే మమ్మల్ని తీసుకురావడానికి క్రీస్తుదాస్ అన్న అక్కడ నుంచి ఇటువైపు ఏమో ఇక్కడ సేవ చేసి తిమోతి అన్న ఉన్నారు, వాళ్ళని చూడమని చెప్పారు. వాళ్ళు ఎక్కడ చూస్తారు, వాళ్ళకేం బ్రాంచీలు లేవు కదా. సరే ఎట్లాగే అయిపోయింది. చివరికి ఫైనల్గా ఏంటంటే వాళ్ళు కాదు వీళ్ళు కాదు మమ్మల్ని చూసుకోమన్నారు, మీరే చూసుకోండి బ్రదర్ అన్నారు. అప్పుడు మేము తర్వాత క్రీస్తుదాస్ అన్నకి చెప్పాము, కందుకూరులో ఉంటారు ఆయన, ప్రకాశం జిల్లా. తర్వాత గుంటూరు సియోన్ మందిరాన్ని కూడా వెళ్ళి వచ్చాము, లెటర్ కూడా రాసి ఇచ్చాము. సరే, తర్వాత అక్కడి నుంచి చెట్టు కూడా ఏమీ రాలేదు, దాంట్లో సమాధానం కలగలేదు. అయితే తర్వాత ఇంకా చివరికి ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్ కూడా స్టార్ట్ అవుతుంది. జూన్కి కాలేజీ స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ టైంలో అక్కడెక్కడ మనకి బ్రాంచీలు కానీ వేయటం కానీ ఏం జరగలేదు. అప్పుడు సిస్టర్ ఇద్దరు ఉపవాసం ఉండి కొద్ది రోజులు ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఒక దైవ సేవకుని కూడా చెప్పాము, అన్న మీకు ప్రార్థన చేసుకుని దేవుడు సమాధానం ఇస్తే మీరు అట్లాగా పరిచయం స్టార్ట్ చేయండి అన్నారు. అయితే ఇంకా ప్రార్థన మాకు ఆల్రెడీ వ్యక్తిగత వాగ్దానం జనవరి 1 వాగ్దానం జనవరికే వచ్చింది. జనవరి 1 వాగ్దానమే ఇది. జనవరి 1 మేము ఏప్రిల్ మే జూన్ స్టార్ట్ కాబోతుంది. ఆ టైంలో కొద్ది రోజులు ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకున్నాం. సిస్టర్ ఇద్దరు ప్రార్థన చేసిన తర్వాత ఈ వాగ్దానం బట్టి కొంచెం ధైర్యము, సమాధానం. ఏంటి వాగ్దానం చదువుకున్నాం కదండి, మీరు సంతోషంగా బయలు వెళ్ళదురు. తర్వాత సమాధానం అంటే ఒకటి సంతోషము, రెండవది సమాధానం. దేవుడు ఆ వాగ్దానం నెరవేరుతాను. తర్వాత మీ ఎదుట పర్వతాలు మెట్టలు సంగీతనాదములు చేయబడును అన్నాడు. అంటే పర్వతాలు మెట్టలు అంటే సంతోషము సమాధానం మనకు అర్థమైంది. ఆ పక్క నుంచి ఇంకొక ట్రాన్స్ఫర్కి సంతోష సమాధానం, ఓకే దేవుడి సమాధానం ఒక ఎంతవరకు బాగానే ఉంది. రెండో లైన్లో ఏంటంటే పర్వతాలు మెట్టలు సంగీతనాదం. అంటే పర్వతాలు మెట్టలు ఏంటంటే మనకుండే గడ్డు పరిస్థితులు, పెద్ద పెద్ద సమస్యలు. వాస్తవానికి అంటే అంత పరిస్థితులు ఎదుర్కోలేదు కానండి. అక్కడ వాగ్దానం అర్థం ఏంటంటే పర్వతాలు అంటే కొన్ని సందర్భాలు అంటే పెద్ద పెద్ద పర్వతాలు అడ్డు వచ్చినాయి అంటారండి. కొండలు అడ్డుగా ఉంటాయి. అయితే దేవుడు అంటే వాటిని సరళం చేస్తా అంటారు, లేదా అవే నాట్యం చేయను, సంగీత ధ్వనులు చేయను. అంటే ఆ పర్వతాలనే దేవుడు మీరు పర్వతాలు ఊర్చెదురు, కొండలు ఊర్చెదురు అంటారు. కొన్ని పర్వతాలు బోర్ల దొరెదురు అని బైబిల్లో ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చోట్ల పర్వతాలు లేవు. ఏం చేశారంటే మనుషులు ఏం చేస్తారు, పర్వతాలు లేకుండా ఏం చేస్తారు వాటిని నూర్చేస్తారు, మిషన్లు యంత్రాలు వచ్చేసినాయి. అంటే పర్వతాలు కొండలు ఏంటంటే మనకు వచ్చే సమస్యలు. అంటే అంత పెద్ద సమస్యలు మాకు రాలేదు, కానీ చెప్పాలంటే ఆ వాగ్దానం ప్రకారం మాకు కొంత సమస్యలు వచ్చినాయి. ఏంటి ఆ సమస్య అంటే ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియట్లా, అది ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియట్లేదు, ఏ ప్లేస్ చెప్పలేదు, మీరే చూసుకోమన్నారు. అది మాకు కొండ మా ఎదుట. తర్వాత మరి పిల్లల స్టడీస్ ఏంటి, ఫస్ట్ వాస్తవానికి 20 సంవత్సరాల సేవలో ఉన్నాం. ఎక్కడ కూడా మేము అంటే మ్యారేజ్కి ముందే సేవకు వచ్చాము. వాస్తవానికి సంపాదించుకున్న తర్వాత కూడా సేవకు వచ్చింది కాదు, చదువుకుంటూ చదువుకుంటూ కాదు, ఇంట్లో వ్యవసాయం కూలి పనులు మాకు వ్యవసాయం కాబట్టి వ్యవసాయం చేసుకుంటా చదువుకుంటా డిగ్రీ సర్టిఫికెట్ అంటే ఆల్రెడీ జాయిన్ అయ్యే పరిస్థితి. అదే టైంలో 2004 సేవ పిలుపు పొంది డిగ్రీ కంప్లీట్ చేయకుండా మామూలుగా సేవకు వచ్చేసాను. అంటే ఎక్కడ మేము ఏదో కూలి పనులు అయితే సంపాదించింది కాదు, సంపాదించిన తర్వాత సేవకు రాలేదు.
2004లోనే సేవకు వచ్చాం. కాబట్టి పత్మాసులో దేవుని సేవకులు ప్లస్ బాధ్యతల సహోదరులు చెప్పారు, ఇట్లా మాథ్యూ బ్రదర్ ఉన్నాడు మరి శిలోహలో, కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా అంటే అక్కడ అప్పుడు వాళ్ళే ఏం చెప్పారంటే, పెద్ద ఆయన శాంసన్ గారు ఏం చెప్పారంటే, మీరేమైనా బ్రాంచ్లు ఉంటే చూడండి అని చెప్పారు. అయితే బ్రాంచ్లో వాళ్ళకి అట్లాగా వాళ్ళు ఎవరికి అంత ఆశించలేదు, ప్లస్ వాళ్ళంత భారం తీసుకోలేదు పత్మాసు వాళ్ళు కూడా. సరే, ఇంకైతే ఫైనల్గా ఏంటంటే వారు తర్వాత చివరికి ఏం చెప్పారంటే, శాంసన్ గారు చెప్పారు మాట ఏంటంటే, పత్మాసులో ఉన్న ఎల్డర్స్ గారు ఇంకా మీరే చూసుకుంటారు అన్నారు. అంటే మమ్మల్ని ఇంకా చెప్పాలంటే మమ్మల్ని తీసుకురావడానికి క్రీస్తుదాస్ అన్న అక్కడ నుంచి ఇటువైపు ఏమో ఇక్కడ సేవ చేసి తిమోతి అన్న ఉన్నారు, వాళ్ళని చూడమని చెప్పారు. వాళ్ళు ఎక్కడ చూస్తారు, వాళ్ళకేం బ్రాంచీలు లేవు కదా. సరే, ఎట్లాగే అయిపోయింది. చివరికి ఫైనల్గా ఏంటంటే వాళ్ళు కాదు వీళ్ళు కాదు మమ్మల్ని చూసుకోమన్నారు, మీరే చూసుకోండి బ్రదర్ అన్నారు. అప్పుడు మేము తర్వాత క్రీస్తుదాస్ అన్నకి చెప్పాము, కందుకూరులో ఉంటారు ఆయన, ప్రకాశం జిల్లా. తర్వాత గుంటూరు సియోన్ మందిరాన్ని కూడా వెళ్ళి వచ్చాము, లెటర్ కూడా రాసి ఇచ్చాము. సరే, తర్వాత అక్కడి నుంచి ఎటు కూడా ఏమీ రాలేదు, దాంట్లో సమాధానం కలగలేదు. అయితే తర్వాత ఇంకా చివరికి ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్ కూడా స్టార్ట్ అవుతుంది. జూన్కి కాలేజీ స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ టైంలో అక్కడెక్కడ మనకి బ్రాంచీలు కానీ వేయటం కానీ ఏం జరగలేదు. అప్పుడు సిస్టర్ ఇద్దరు ఉపవాసం ఉండి కొద్ది రోజులు ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఒక దైవ సేవకుని కూడా చెప్పాము, అన్న మీకు ప్రార్థన చేసుకుని దేవుడు సమాధానం ఇస్తే మీరు అట్లాగా పరిచయం స్టార్ట్ చేయండి అన్నారు. అయితే ఇంకా ప్రార్థన మాకు ఆల్రెడీ వ్యక్తిగత వాగ్దానం జనవరి 1 వాగ్దానం జనవరికే వచ్చింది. జనవరి 1 వాగ్దానమే ఇది. జనవరి 1 మేము ఏప్రిల్ మే జూన్ స్టార్ట్ కాబోతుంది. ఆ టైంలో కొద్ది రోజులు ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకున్నాం. సిస్టర్ ఇద్దరు ప్రార్థన చేసిన తర్వాత ఈ వాగ్దానం బట్టి కొంచెం ధైర్యము, సమాధానం. ఏంటి వాగ్దానం చదువుకున్నాం కదండి, మీరు సంతోషంగా బయలు వెళ్ళెదరు. తర్వాత సమాధానం అంటే ఒకటి సంతోషము, రెండవది సమాధానం, దేవుడు ఆ వాగ్దానం నెరవేరుతాను. తర్వాత మీ ఎదుట పర్వతాలు మెట్టలు సంగీతనాదములు చేయబడును అన్నాడు. అంటే పర్వతాలు మెట్టలు అంటే సంతోషము సమాధానం మనకు అర్థమైంది. ఆ పక్క నుంచి ఇంకొక ట్రాన్స్ఫర్కి సంతోష సమాధానం, ఓకే దేవుడి సమాధానం ఒక ఎంతవరకు బాగానే ఉంది. రెండో లైన్లో ఏంటంటే పర్వతాలు మెట్టలు సంగీతనాదం. అంటే పర్వతాలు మెట్టలు ఏంటంటే మనకుండే గడ్డు పరిస్థితులు, పెద్ద పెద్ద సమస్యలు. వాస్తవానికంటే అంత పరిస్థితులు ఎదుర్కోలేదు కానండి. అక్కడ వాగ్దానం అర్థం ఏంటంటే పర్వతాలు అంటే కొన్ని సందర్భాలు అంటే పెద్ద పెద్ద పర్వతాలు అడ్డు వచ్చినాయి అంటారండి, కొండలు అడ్డుగా ఉంటాయి. అయితే దేవుడు అంటే వాటిని సరళం చేస్తా అంటారు, లేదా అవే నాట్యం చేయను, సంగీత ధ్వనులు చేయను. అంటే ఆ పర్వతాలనే దేవుడు మీరు పర్వతాలు ఊర్చెదురు, కొండలు ఊర్చెదురు అంటారు. కొన్ని పర్వతాలు బోర్ల దొరెదురు అని బైబిల్లో ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చోట్ల పర్వతాలు లేవు. ఏం చేశారంటే మనుషులు ఏం చేస్తారు, పర్వతాలు లేకుండా ఏం చేస్తారు, వాటిని నూర్చేస్తారు, మిషన్లు యంత్రాలు వచ్చేసినాయి. అంటే పర్వతాలు కొండలు ఏంటంటే మనకు వచ్చే సమస్యలు. అంటే అంత పెద్ద సమస్యలు మాకు రాలేదు, కానీ చెప్పాలంటే ఆ వాగ్దానం ప్రకారం.